Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారి కలం నుండి జారువారిన సత్సంగనిధి గ్రంథం నుండి గ్రహించబడిన సత్సాంగత్యంతో జన్మ సార్థకత అనే శీర్షికతో వారు ఏమి వివరించారో అందరం కలిసి విందాం. ఆకాశం నుండి బొట్టు కాలిన బంజరు భూమి మీద పడినప్పుడు అది ఆవిరైపోతుంది. అదే నీటి బొట్టు తామరాకు మీద పడినప్పుడు సూర్యుని కిరణాలకు బంగారు ముత్యము వలె చక్కగా కనిపిస్తుంది. మన మనసుకు ఆహ్లాదము, ఆనందాన్ని కలిగిస్తుంది. అదే నీటి బొట్టు సముద్రంలోని ముత్యపు చిప్ప మీద పడినప్పుడు అది ముత్యమవుతుంది. ఒకే నీటి బొట్టు అది పడిన ప్రదేశాన్ని బట్టి దాని విలువ మారింది. అదేవిధంగా మన మనిషి జీవితంలో కూడా ఎక్కడ పుట్టామనే దానికన్నా సమాజంలో ఎలా పెరిగాము, అంత్యంలో ఎలా భగవంతుని చేరుకోవాలి అనే దానిని గమనించి నడుచుకోవాలి. ఉదాహరణకు తామర పువ్వు బురదలో నుండి ఎప్పుడు పైకి వస్తుందా అని సూర్యచంద్రులు వేచి చూస్తారు. తామర పువ్వు పైకి వచ్చినప్పుడు సూర్యుని యొక్క వెలుగు, కాంతి, చంద్రుని యొక్క చల్లదనము గ్రహించుకొని తన విలువను మరింతగా పెంచుకొని భగవంతుని పాదాల వద్ద చేరుతుంది. దీనిని బట్టి మనం ఏ పల్లెలో పుట్టాము, ఏ పేద కుటుంబంలో పుట్టాము అనే దానికన్నా సమాజంలో మనకు ఉన్న అవకాశాలను ఎలా సద్వినియోగం చేసుకున్నాము. అంత్యంలో తామర పువ్వు స్వామివారి సన్నిధికి ఎలా చేరిందో అలాగా మన జీవన విధానం ఉండాలని నిర్ధారణ చేసుకుని మంచి మనుషులతో సత్సాంగత్యంతో నడుచుకొని అంత్యంలో భగవంతుని కటాక్షంతో మోక్షం పొందాలని అదే జన్మ సార్థకతని పెద్దలు సూచించారు.
ఒకానొకప్పుడు నారద మహర్షి సత్సాంగత్యం అంటే ఏమిటి అనే సందేహం వచ్చి దానిని తెలుసుకోవాలని వైకుంఠానికి వెళ్ళి మహావిష్ణువుని అడిగాడు. స్వామివారు గొంగళి పురుగును అడగమన్నారు. అంతటా నారద మహర్షి భూలోకంలోని గొంగళి పురుగును సత్సాంగత్యం అంటే ఏమిటి, దాని ప్రయోజనం ఏమిటి అని అడిగారు. ఆ పురుగు తలపైకెత్తి కళ్ళు పెద్దవి చేసి నారద మహర్షిని చూసి అమాంతం క్రిందపడి చనిపోయింది. ఎప్పుడైతే నేను అడిగానో తక్షణమే తన పటుత్వాన్ని కోల్పోయి చనిపోయింది. ఎందుకిలా జరిగింది అని ఆలోచిస్తూ బాధగా వైకుంఠానికి వెళ్ళి జరిగినదంతా చెప్పి నాకు సమాధానం దొరకలేదు అన్నాడు మహర్షి. అప్పుడు స్వామి ఒక పావురాన్ని చూపి దానిని అడగమన్నారు. మరల నారద మహర్షి వచ్చి ఎండుగడ్డి మీద ఉన్న పావురాన్ని సత్సాంగత్యమంటే ఏమిటని, దాని ప్రయోజనం ఏమిటని అడిగాడు. ఆ పావురం కూడా తల పైకెత్తి చూసి క్రిందపడి ప్రాణాలను వదిలివేసింది. ఇక మహర్షికి మనసులో కొంచెం భయం కలిగింది. కానీ దీని గురించి తెలుసుకోవాలని మరలా వైకుంఠానికి వెళ్ళి పావురం కూడా మరణించిందన్నాడు. ఈసారి స్వామివారు లేగదూడను చూపి దానిని అడగమన్నారు. సరేనని తల ఊపి కొంచెం అనుమానంగా బయలుదేరారు. అప్పుడే లేగదూడ తన తల్లి వద్ద పాలు త్రాగి బయట నిలబడి ఉంది. నారద మహర్షి దాని వద్దకు వెళ్ళి సత్సాంగత్యమంటే ఏమిటి, దాని ప్రయోజనమేమని అడిగాడు. దానిని అడిగిన తక్షణం లేగదూడ నారద మహర్షిని చూసి ప్రాణాలు కోల్పోయింది. ఇక నారద మహర్షికి విపరీతమైన భయం, ఆందోళన కలిగాయి. మరల వైకుంఠానికి వెళ్ళి స్వామిని అడిగాడు. స్వామివారు ఇప్పుడే కాశీపట్టణంలో మహారాజుకు కొడుకు జన్మించాడు, వెళ్ళి ఆ పిల్లవాడిని అడగమన్నాడు. అయ్యో, నేను అడిగిన వెంటనే మూడు జీవులు ప్రాణాలు వదిలేశాయి. ఇప్పుడు ఆ మహారాజు కొడుకుని అడగమంటున్నారు, ఏమి జరగబోతుందో అనుకున్నాడు. పరమాత్ముని ఆజ్ఞ తనకు సందేహ నివృత్తి కావాలి కాబట్టి మరేమి చేయలేక రాజా ఆస్థానానికి వెళ్ళాడు. పిల్లవాడు ఊయల తొట్టిలో పడుకుని ఉన్నాడు. దగ్గరగా వెళ్ళి, సత్సాంగత్యమంటే ఏమిటి, దాని ప్రయోజనం ఏమిటి అని అడిగాడు. ఏమి జరగబోతుందోనని భయం భయంగా ఉన్నారు నారద మహర్షి. వెంటనే పిల్లవాడు పకపకమని నవ్వాడు. అప్పుడు ఆ పిల్లవాడు చెప్పాడు, నారదమునీంద్ర, నన్ను గుర్తుపట్టలేదా? మొదట నేను గొంగళి పురుగుగా ఉన్నాను. మీ యొక్క వాక్కు దర్శన భాగ్యంతో ఆ జన్మ చాలించాను. మరుజన్మలో పావురంగా వచ్చాను. మరల నీ సత్సాంగత్యంతో ఆ జన్మ కూడా చాలించి మరుజన్మలో లేగదూడగా జన్మించాను. మరల నీ సత్సాంగత్య సంపర్కంతో ఇప్పుడు మహారాజు కొడుకుగా జన్మించాను అని చెప్పి ఈ విధంగా అన్నాడు. మన జన్మ జన్మల నుండి వచ్చే కర్మ ఫలితం మనం అనుభవించాలి. అలా అనుభవించేటప్పుడు సత్సంగాలలో పాల్గొన్నట్లయితే వారి సాంగత్యంతో సత్సంగ ప్రభావం వలన కొద్ది కొద్దిగా నశిస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా నా కర్మఫలం తొలగించబడి నీ సాంగత్యం వలన నాకు ఇప్పుడు మానవ జన్మ లభించింది. ఈ జన్మలో మానవుడు ఏ ఉత్తమ కార్యాలు చేయాలో ఆ విధంగా చేసి మరింత ఉత్తమ జన్మ పొందడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైతే సత్సంగంలో పాల్గొని దానిని ఆరగిస్తారో వారికి ఇటువంటి జన్మ తప్పక లభిస్తుందన్నాడు. మంచి మనుషులు మంచి మాటలు ఎక్కడైతే మాట్లాడుకుంటారో దానిని సత్సంగమంటారు. దీని ఫలితం ఏమిటంటే మన కర్మలు నశించి జన్మ పరంపరలు తొలగిపోయి భగవంతుని చేరుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం పెద్దలు చెప్పిన విధానంతో వారంలో ఒకరోజు సత్సంగంలో పాల్గొనడమే సత్సంగత్యాన్ని పొందడము చేసే ప్రయత్నం చేద్దాము. చాలా అద్భుతంగా సత్సాంగత్యం అంటే ఏమిటో చాలా విపులంగా వివరించారు. చాలా చాలా సంతోషం. భక్తులందరూ ఈ మార్గంలో అందరం ప్రయాణించి వారానికి ఒక్కసారైనా సత్సంగంలో పాల్గొని మన జన్మను ధన్యం చేసుకుందాం. మళ్ళీ రేపు ఇదే సమయానికి మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.